బాగా నీరసంగా ఉంది, వెళ్ళి ఈ టానిక్ తీసురా.
అలాగే.
సిట్టర్ గారు, లేటెస్ట్ గా పురుడేసుకోవడానికి మీ హాస్పిటల్ అమ్మాయిని చేరిందండి.
ఒక్కమ్మ ఏమిటండి, దాదాపు 20 మంది చేరారు. ఎవరు కావాలి మీకు?
గంగా.
గంగా, ఎందుకలా మొహం చాటేసుకుంటావు? ఇంట్లో నుంచి ఎందుకు వచ్చేసావు? చెప్పు, నువ్వు నా భార్యవేనా? నేను తాళి కట్టింది నీ మెళ్ళలోనా? రామరాజు గారి ఇంట్లో పని మనిషిగా ఉండే నువ్వు ఆయన కూతురిగా, నా భార్యగా నా ఇంటికి ఎందుకు వచ్చావు? నిన్నే అడుగుతుంది, సమాధానం చెప్పు.
నిజం చెప్తే అమ్మాయి గారికి అన్యాయం జరుగుతుంది. అమ్మాయి గారు ఈయన భార్య కావాలంటే ఈయనకి నా మీద అసహ్యం కలిగేలా చెయ్యాలి.
అడుగుతుంటే మాట్లాడవే, సమాధానం చెప్పు.
నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని మోసం చేశాను. చిన్నప్పటి నుంచి స్నేహమ్మ గారు నేను కలిసిమెలిసి పెరిగాం. ఆవిడ తినొదిలేసిన అన్నం నేను తినేదాన్ని. ఆవిడ వాడి పారేసిన బట్టలు, ఆడి పారేసిన బొమ్మలు నేను వాడేదాన్ని. నాకు తెలియకుండానే నాకు ఆవిడ మీద అసూయ పెరిగింది. తన జీవితంలాగానే నా జీవితం కూడా ఉండాలని కలలు కనేదాన్ని. అవకాశం కోసం ఎదురు చూశాను. సరిగ్గా అవకాశం మీ పెళ్లి రోజున దొరికింది. బలవంతంగా పెళ్లి చేశారని మీరు కట్టిన తాళిని తీసేసి అమ్మాయి గారు వెళ్ళిపోయారు. దాన్ని అవకాశంగా తీసుకుని ఆ తాళిని నేను వేసుకుని మీ ఇల్లాలిగా మీ ఇంటికి వచ్చాను.
లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. అదే నిజమైతే రామరాజు గారు మా ఇంటికి వచ్చినప్పుడు నిజం చెప్పి నిలదీసేవారుగా. గుడికి తీసుకెళ్ళి దండలు ఎందుకు పంపిస్తారు?
పరువు ప్రతిష్టల కోసం తన కూతురు పారిపోయిందన్న నిజాన్ని మీకు చెప్పి అల్లరి చేస్తానని భయపెట్టి ఆ విషయం మీకు చెప్పకుండా చేశాను. అందుకే మోహన్ చెల్లక ఆయన విదేశాలకు వెళ్ళిపోయారు.
కావాలని వచ్చిన దానివి నన్ను కాదని ఎందుకు వచ్చేసావు?
తిరిగి రాదనుకున్న స్నేహాన్ని మీరింటికి తీసుకొచ్చినందుకు ఎప్పటికైనా తనకి గతం గుర్తొస్తే నా నిజ స్వరూపం బయటపడుతుందని భయపడి పారిపోయి వచ్చేశాను.
లేదు, నేను నమ్మను. నువ్వు కావాలని అబద్ధం చెప్తున్నావు.
లేదు, నేను చెప్పేది నిజం.
నీ కడుపులో పెరుగుతున్న నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్పు.
మీ బిడ్డ ఇక్కడ కూడా మిమ్మల్ని నేను మోసం చేశాను. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి మీరు కాదు, రాము.
చూస్తే పాపిష్టిదానా, నువ్వు అసలు ఆడపడక పుట్టావే. దేవుళ్ళంటి మా అబ్బాయి గారికి ఇంత అన్యాయం చేస్తావా? కడుపులో బిడ్డ ఉంది కాబట్టి బతికిపోయావే, లేకపోతే నిన్ను ఇక్కడే ముక్కలు ముక్కల కింద నరికి పారేసావండి. అబ్బాయి గారు, ఇంకా ఎందుకండి దరిద్రపదం దగ్గర? దీని మొహం చూస్తేనే పాపం చుట్టుకుంటుంది. రండి పోదాం.
అబ్బాయి గారు మీరా? ఎప్పుడొచ్చారు?
ఏరా, సంటి సినిమాలో వెంకటేష్ లాగా నువ్వెంతో అమాయకుడివి, నమ్మిన బట్టివని నమ్మితే మా అబ్బాయి గారికి ఇంత ద్రోహం చేస్తావురా?
ఏమిటి గంగా, ఏమైందమ్మా?
Sneha, నీ మెల్ల ఆ తాళి తీసి పారేయ్. ఆ తాళి తీసి పారేయమంటున్నాను.
ఒరేయ్, నీకేమైనా మతిపోయిందా?
నువ్వు మాట్లాడకమ్మా, నువ్వు తీ.
నువ్వు చచ్చావా? అది తెంచి పారేశావు.
అవునమ్మా, ఈ రోజు నుంచి గంగమ్మ గుడిగా చచ్చాను. నేను చచ్చాను అనుకునే ఆ రోజు ఆ తాళి తీసి దీని మెల్ల వేసింది. నేను చచ్చాను అనుకునే నీ కోడల స్థానాన్ని కూడా కాదనుకుని వెళ్ళిపోయింది. నేను చచ్చాను అనుకునే అదే రాముగారితో లేచి తన కట్టిన తాళిని అది వేసుకొచ్చి దాన్ని అపవిత్రం చేసింది. ఆ పాపిష్టి దాని తాళి తన మెల్ల ఉండకూడదని దాన్ని తెంచి పారేశాను.
ఏమిటా నువ్వు చెప్పేది?
అవునమ్మా, నేను తాళి కట్టిన భార్య నా కళ్ళ ముందే ఉన్నా ఆ నిజం నాతో చెప్పకుండా తనే నిజమైన భార్యను నటించిన ఆ పాపిష్టిది ఓ పక్క నాతో కాపురం చేస్తూ మరో పక్క రాముగారితో తిరుగుతోంది. నేను తండ్రిని, నువ్వు నానమ్మవి కాబోతున్నావని ఎంతో మురిసిపోయాను. కానీ దాని కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరో తెలుసామ్మా? ఆ రాముగాడంట. Sneha, నేనంటే నీకు ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకోవడం నీకు అభ్యంతరం లేకపోతే నీ మెల్ల మళ్ళీ నేను తాళి కడతాను.
మీ భార్యనే అర్హత నాకు లేదు. నేను మిమ్మల్ని మోసం చేశాను. మీ మొహం కూడా చూడకుండా మీరు కట్టిన తాళి తెచ్చేసి ప్రేమించిన వాడి కోసం పారిపోయాను.
నీ కథ నాకు అనవసరం, జరిగిందంతా మర్చిపో. చెప్పు, నువ్వు అంటే వెంటనే పెళ్లి చేసుకుంటాను. సమాధానం చెప్పు.
దేవుడు వరమిస్తానంటే ఏం చెప్పమంటారండి? మీ ఇష్టం.
అయిపోతుంది, రెండో పెళ్లి కూడా అయిపోతుంది.
దాన్న బోసుగాడు ఎలా చేసుకుంటాడో నేను చూస్తా.
ఏంటి చూసేది? అందరిలాగే పీటల మీద కూర్చుని జీలకర్ర బెల్లం నెత్తిని పెట్టుకుని చేసుకుంటాడు.
నిజమా? నేనింకా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఉప్పు కారం పెట్టుకుని చేసుకుంటాడేమో అనుకున్నా. సీరియస్ సీన్లో జోకులేకో.
మరి లేకపోతే పెళ్ళి ఎట్ట ఆపుతావురా సన్నాసి?
గుళ్ళో పెళ్లి కదా, కొబ్బరికాయల్లో బాంబులెట్టేసి పేల్చేసి అల్లకల్లోలం చేసేసి ఆపేస్తా.
బాంబులు వేసుకుని జీబులు వేసుకుని వెళ్తానికి ఇదేమి చిరంజీవి సినిమా కాదు, Srikanth సినిమా, లో బడ్జెట్.
అయితే ఆ పెళ్లి దగ్గరికి వెళ్ళి Sneha నన్ను ప్రేమించిందని ఆ బోసుగాడి చెవిలో లీక్ చేస్తా.
నువ్వు అక్కడికి వెళ్ళి లీక్ చేస్తే కడుపు వచ్చిన దానికి వాంతులు వచ్చినట్టు పోలీసు వాళ్ళు వచ్చి నీ ఈపు సాఫు చేస్తారు.
ఓ, మరి చెల్లి పెళ్లి చేసేది ఎలా?
ఆ బెంగ మీకు అక్కర్లేదు, దానికి నేనున్నాను. ఇన్నాళ్ళు మీ షాల్ట్ తిన్నందుకు ఈ ఉప్పు అప్పారావు మీ లోనుంచుకోడు.
లోనేంట్రా లోఫరదవా? అయినా నేను నీకు లోన్ ఎప్పుడు ఇచ్చాను?
నీ కూతుర్ని కన్నప్పుడు.
ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? అవును, పెళ్లి కొడుకుల ముస్తాబా ఇచ్చాడురా.
పెళ్లి చేసుకొచ్చాను కాబట్టి.
పెళ్లి చేసుకున్నావా? మరి నన్ను ఎందుకు పిలవలేదురా?
నేనంత ఎర్రిపప్పునైతే నిన్ను పిలిస్తే నువ్వు అక్కడికి వచ్చి పెళ్లి చేయకూడదు.
నీ పెళ్లి నేను ఎందుకు జరగొడతాను రా ఎదవా? అయినా నువ్వేమన్నా నా కూతురు చేసుకుంటున్నావా?
ఎస్, నీ కూతుర్నే చేసుకున్నాను.
పిచ్చి జోకులేసామంటే పుచ్చు రేగిపోద్ది.
క్లైమాక్స్ ముందు జోకులు వేయడానికి నేనేం మీలా కామెడీ విలన్ కాదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కమ్ కమీడియన్ని. నవ్వకుండా నవ్విస్తా, ఏడవకుండా ఏడిపిస్తా. డార్లింగ్ కమాన్.
ఏంటే ఇదే?
ఏంటేంటి, మీ ఇద్దరం పెళ్లి చేసుకున్నాం.
నగ్మా వెళ్ళి అల్లు రామలింగం చేసుకున్నట్టు ఈడితో తాళెట్ట కట్టించుకున్నావే?
మేడంచి.
పర్మై, అయినా ఏం చూసి చేసుకున్నావండి?
ఆయన షర్టు కిందున్న హార్ట్ని చూసి.
నెక్కర కింద ఉన్న డ్రాయర్ని చూసాం కాదు, అయినా టాయిలెట్ లో కలరా ఉండలేసుకునే సన్నాసి ఈడెలా వచ్చాడు నీకు?
అంకుల్, మర్యాద ఇచ్చి పుచ్చుకోండి. ఇదివరకట్లా నేను ఉత్తుప్పును కాదు, నీ అల్లుడుప్పుని. ఇక నుంచి అల్లుడు గారే నువ్వు, బావగారే నువ్వు పిలవండి. లేదా నీ కూతురు కాపురంలో ఉప్పడిపోద్ది, తర్వాత ఎందుకు పనికి రాకుండా తుప్పట్టిపోద్ది.
నా ఉప్పు తిని నా కూతురు ట్రాప్ చేసి నాకే అన్యాయం చేస్తాడ్రా?
అన్యాయమా? దాని గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నో, అక్కడ ఇద్దరు ఆడకూతురుల జీవితాలను నాశనం చేసి నీ కూతుర్ని కట్టబెట్టాలనుకోవడం అన్యాయం కాదా? అభంశుభం తెలియని ఒక అమాయకురాలను చంపాలనుకోవడం అన్యాయం కాదా? అందుకే మోసాన్ని మోసంతోనే కొట్టాలనుకున్నాను. మీరు అక్కడేసిన ప్లాను నేను ఎక్కడేశాను. మీకు వర్కౌట్ కాలేదు, నాకు వర్కౌట్ అయింది.
ఏంట్రా నీకు వర్కౌట్ అయింది? నీ అబ్బా!
నానా, నా భర్త మీద చెయ్యి పడిందో నేను భద్రకాళినై రుద్రనారినై జబ్బుతో చచ్చిపోయిన మా అమ్మని నువ్వే కిరసనాలు పోసి చంపేశావని నీ మీద దొంగ కేసెట్టి నిన్ను ఉరికమ్మ ఎక్కిస్తా.
Mind it.
కొంచెం ఓర్చుకోమ్మా.
కొంచెం సిస్టర్, టాబ్లెట్స్ తీసురా.
ఏ సూర్యరావు, బాగున్నావా?
బాగున్నానండి. క్లైమాక్స్ లో పోలీసు వాళ్ళు వచ్చినట్టు మంచి టైంలో వచ్చారండి.
ఏమిటి హడావుడి, ఏమన్నా విశేషమా?
ఏముందండి, Sneha గారు వచ్చారు కదండి.
Sneha వచ్చిందా?
మా అబ్బాయి గారిని నన్ను తీసుకొచ్చామండి.
మరి గంగా?
దాని మోసం బయటపడిపోయి రాము గారితో లేచిపోయింది కదండి. దాంతో అబ్బాయి గారు ఎక్స్ అయిపోయి Sneha గారిని ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారండి.
ఆగండి! సిగ్గు లేకుండా మళ్ళీ ఏం మొహం పెట్టుకుని అతనితో తాళి కట్టించుకుంటున్నావే?
మావయ్య, ఇందులో Sneha తప్పేం లేదు. నేను ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నాను.
దీని మెళ్ళలో తాళి కట్టే అర్హత మీకు లేదు.
ఎందుకు లేదు?
గంగకు మీరు భర్త కాబట్టి.
ఆ స్థానికి నాకు భార్య ఏంటి?
బాబు, గంగ సానిది కాదు.
కాకపోతే ఆ రాముగారు ఎందుకు లేచిపోతుంది?
దీని జీవితం బాగు చేయాలని, తన మీద అసహ్యం కలగాలని అన్నా చెల్లెల పవిత్ర బంధాన్ని అక్రమ సంబంధంగా చెప్పింది మీకు. గంగ గంగ అనేది ఎంత పవిత్రమైనది బాబు.
కాదు, మిమ్మల్ని నన్ను అలా నమ్మించి మోసం చేసింది.
దానికలా మోసం చేసే తెలివితేటలే ఉంటే ఈ రోజు నా కూతురు ఇలా ఈ మండపంలో ఉండేదే కాదు. ఇది లేచిపోయిందన్న నిజం తెలిస్తే నా గుండె ఆగిపోతుందని, నిన్ను దీన్ని మొగుడుగా ఉంచాలని, మనందరి పరువు ప్రతిష్టల్ని కాపాడటం కోసం ఇది తీసి పారేసిన తాళిని తను మెళ్ళో వేసుకొచ్చింది బాబు. ఆ రోజు నేను గుళ్ళో దండలు మార్పించి మీ ఇద్దరికి పెళ్లి చేసే వరకు మీతో మాట్లాడలేదు, మిమ్మల్ని తాకనివ్వలేదు. ఎందుకో తెలుసా? ఏ రోజుకైనా ఇది మనసు మార్చుకుని తిరిగి వస్తుందని, తన స్థానాన్ని తిరిగి దీనికి ఇచ్చేద్దామని. ఏ ఆడదైనా తన తాళి కోసం అవసరమైతే మరో ఆడదాన్ని తాళి తెంచడానికైనా సిద్ధపడుతుంది, కానీ తన తాళిని వదులుకోదు. అలాంటి త్యాగాన్ని గంగ చేసింది.
గంగ ఇప్పుడు ఎక్కడుంది?
సిస్టర్, కాళ్ళు పట్టుకో, గట్టిగా పట్టుకో, భయపడకమ్మా.
అమ్మా తల్లి, మా గంగ సుఖంగా ప్రసవించి తల్లి బిడ్డ క్షేమంగా ఉండేట్టు చేయి. ఆ మొగుడు పెళ్ళాన్ని కలిసి కాపురం చేసేటట్టు ఆశీర్వదించు. డాక్టర్, గంగకి
మగబిడ్డ, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు.
thank you doctor, thank you very much. Ganga, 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 Ganga.
అన్నయ్య, అయ్యగారు నన్ను కనకపోయినా వారి కూతురునయ్యాను. నీకు తోడ పుట్టకపోయినా చెల్లెలనయ్యాను. ఆయన తాళి కట్టకపోయినా భార్యనయ్యాను. బాబు నన్ను అమ్మ అని పిలవకుండానే దూరం అవుతున్నాను. అమ్మాయి గారికి అడ్డం రాకూడదని, ఆయన్ని ఆవిడ్ని కలపాలని ఆయన జీవితంలోంచి తప్పుకుని వచ్చేసిన రోజే నేను చనిపోవాలనుకున్నాను. కానీ నా కడుపులో పెరుగుతున్న ఆయన బిడ్డను చంపే హక్కు నాకు లేదు కాబట్టి ఇంతవరకు బతికున్నాను. ఇప్పుడు నాకు చనిపోయే అధికారం ఉంది.
జరిగిన నిజానిజాలు వారికి చెప్పి స్నేహమ్మ గారిని భార్యగా స్వీకరించి నన్ను చూసుకున్నంత బాగా ఆవిడ్ని చూసుకోమని బాబుని వారికి అప్పగించు. మళ్ళీ జన్మంటూ ఉంటే అయ్యగారికి కన్న కూతురుగాను, ఆయనకి భార్యగాను, నీకు చెల్లెలుగాను పుడతాను. గంగా.
గంగా, గంగా, రాము, గంగేది? రాము, రాము, గంగ ఎక్కడా? రాము, ఏమిట్రా, ఏమైంది? గంగ ఎక్కడా?
గంగా, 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 గంగా ఆగు, గంగా ఆగు, గంగా, గంగా ఆగు, గంగా, గంగా ఆగు.
నన్నెందుకు బతికించారు?
నేను బ్రతుకుండాలని, నీతో జీవించాలని.
మీ భార్య Sneha, నేను కాదు.
కట్టిన తాళికి కట్టుబడకుండా కాదని వెళ్ళిన దాన్ని నేనెలా భార్యనవుతాను గంగా? గతం గుర్తులేక ఆయన నా భర్త అంటే నిజం అనుకున్నా, నిజం తెలియక నిన్ను కాదని నన్ను చేసుకుంటానంటే సరే అన్నాను. ఆయన నీకు తాళి కట్టకపోయినా భార్యగా ప్రేమించారు, భర్తగా నీతో కాపురం చేశారు.
మూడు ముళ్ళు వేయించుకున్న దాన్ని భార్య అంటారు కానీ మూడు రాత్రులు గడిపిన దాన్ని కాదు.
మాంగల్యం కన్నా గొప్పది మాతృత్వం. అది నువ్వు పొందావు. ఇది వేసుకో, ఆయన్ని నీ భర్తం చేసుకో.
కాదనకమ్మా, అమ్మాయి మెళ్ళో తాళి లేకపోయినా పర్వాలేదు, అమ్మ మెళ్ళో తాళి ఉండాలి.
అప్పుడు అవసరానికి తాళి వేసుకున్నావు, ఇప్పుడు తాళి ఉండడం అవసరం.
ఈ తాళి అక్క మెళ్ళ వేయండి.
అమ్మయ్యా, ఆల్ హ్యాపీస్. ఏమంటే డైరెక్టర్ గారు ఇంకా లాక్కుండా శుభం కార్డేసండి బాబు.
ఒరే సూర్రావు, ఈ సినిమా డైరెక్టర్ ఎవరా?
అయ్యి బాబా నువ్వు వచ్చావుట్రా? ఎవరా? అటు తిరుగు.